తెలుగు సూక్తులు. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది. చెరపకురా చెడేవు. కలలు కనండి, సాకారం చేసుకోండి. వృధా చేయకపోవడమంటే సంపాదించడమే. బడి మనది, బాధ్యత మనందరిది. అన్నీ నాకే తెలుసు అనుకున్నవాడే అసలైన మూర్ఖుడు. ఒక లక్ష్య సాధనలో ఉండే కష్టం చివరకు అమితానందాన్ని ఇస్తుంది. కష్టే ఫలి. కోటి విద్యలు కూటి కొరకే. గోరంత దీపం కొండంత వెలుగు. వజ్రం తన మెరుపు గురించి అరిచి చెప్పదు, మెరిసి చూపిస్తుంది. పరోపకారాన్ని మించిన గుణం లేదు. పెద్దల మాట చద్ది మూట. చదువుకున్న వ్యక్తి దేశానికి శక్తి. ఆరోగ్యమే మహాభాగ్యం. అమ్మను మించిన దైవం లేదు. దురాశ దుఃఖానికి చేటు. పుట్టినరోజు పండుగ అందరికీ, మరి ఆ పుట్టింది ఎందుకో తెలిసేది కొందరికే. దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మితమవుతుంది. విజయమే అంతం కాదు, అపజయం తుది మెట్టు కాదు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనలను రక్షిస్తుంది. వృక్షో రక్షతి రక్షితః. చెట్లను మనం రక్షిస్తే అది మనలను రక్షిస్తుంది. కెరటాన్ని చూసి నేర్చుకో, లేచి పడినందుకు కాదు, పడి లేచినందుకు. కోరికలు మితంగా ఉంటే బాధలు తక్కువగా ఉంటాయి. అక్షర దీపం వెలిగించు, అజ్ఞానాన్ని తొలగించు. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న. మనసును జయించినవారు జగత్తునే జయించగలరు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. విద్య జీవితానికి వెలుగును ఇస్తుంది. ప్రపంచాన్ని మార్చే ఆయుధం చదువొక్కటే. నువ్వు యుద్ధం గెలిచేంతవరకు ఏ శబ్దం చేయకు, ఎందుకంటే నీ విజయమే ప్రపంచానికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది. చదువు చేదుగా ఉన్నా అది ఇచ్చే ఫలాలు మాత్రం తీయగా ఉంటాయి. అంతరాత్మను మించిన గురువు లేడు. విద్య నీడ లాంటిది. మన నుంచి ఎవరూ వేరు చేయలేరు. ఆవేశం కన్నా విలువైనది ఆలోచన. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బలమైన వ్యక్తిత్వం ఉన్నారు జీవితంలో ఓడిపోరు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి.
మానవత్వమే నిజమైన మతం. గడిచిన కాలం తిరిగి రాదు. మన గుండె ధైర్యం కన్నా శత్రు బలం పెద్దది అనుకోవడం తప్పు. ప్రేమ అన్నిటినీ జయిస్తుంది. అవకాశం ఆకాశం నుండి రాదు, అంతులేని పట్టుదల నుండి ఉద్భవిస్తుంది. మంచి అలవాట్లను మించిన ధనం లేదు. కష్టం వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కాని కన్నీటితో కాదు. మాట్లాడితే మంచి మాటలే మాట్లాడాలి, లేదా మౌనంగా ఉండాలి. నిజాయితీ గల ఒక్క స్నేహితుడు 100 మంది బంధువులతో సమానం. ప్రశాంతమైన ఆలోచన అన్ని సమస్యలను పరిష్కరించే ఆయుధం. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. ఓర్పుకు మించిన తపస్సు లేదు. తెలియనిది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసినది దాచుకుంటే అజ్ఞానం. తన మనసును తాను జయించినవాడే నిజమైన వీరుడు. సహనం సముద్రం కంటే గొప్పది. మెరిసేదంతా బంగారం కాదు. ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు, ఉన్నంతలో ఎంత సంతోషంగా ఉన్నామన్నదే ముఖ్యం. మనిషికి మాటే అలంకారం. బలమే జీవితం, బలహీనతే మరణం. మనిషిని నాశనం చేసేది శత్రువు కాదు, అతని బుద్ధే. నిదానమే ప్రధానం. కలసి ఉంటే కలదు సుఖం. చినిగిన చొక్కా తొడుక్కో, ఓ మంచి పుస్తకం కొనుక్కో. సోమరితనం పతనానికి దారితీస్తుంది. పుస్తకాలు లేని గది ఆత్మ లేని దేహం వంటిది. కత్తి కన్నా కలం గొప్పది. సోమరితనాన్ని మించిన సన్నిహిత శత్రువు లేదు. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు. పనిచేస్తూ పోతే ఫలితం అదే పరిగెత్తుకుని వస్తుంది. అనుభవమే అన్ని విజయాలకు మూలం. సహనం ఆలోచించేలా చేస్తుంది, ఆవేశపడకుండా ఆపుతుంది. పని పట్ల అభిమానమే విజయానికి రహస్యం. పుస్తకాలు పునాదులు. ఆపదలో ఆదుకున్నవాడే నిజమైన స్నేహితుడు. యథా రాజా తథా ప్రజా. ఉచిత సలహాలు ఇవ్వవద్దు. మంచి పుస్తకాన్ని మించిన మిత్రుడు లేదు. ప్రేమ అన్నిటినీ జయిస్తుంది. మంచిని మించిన గుణం లేదు.
గురువు లేని విద్య గుడ్డి విద్య. చెట్లుంటే మేలు, లేకుంటే కీడు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. సమయం చాలా విలువైనది. మతాలు రెండే, అవి మంచి చెడులు. నిన్ను నీవు తెలుసుకో. తప్పు చేయడం మానవ నైజం, క్షమించడం దేవతా లక్షణం. మంచి పుస్తకం తెరిచి ఉంచిన దేవాలయం. ద్వేషించేవారిని సైతం దీవించు. ప్రాణాధారం నీరు, కలుషితమైతే కన్నీరు. కోపంతో, గర్వంతో సాధించేది ఏమీ లేదు, ఒంటరితనం తప్ప. ఆనందానికి మించిన ఆరోగ్యం లేదు. సంతోషానికి మించిన సంపద లేదు. సేవకు మించిన స్వర్గం లేదు. ఒక లక్ష్య సాధనలో ఉండే కష్టం చివరకు అమితానందాన్ని ఇస్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలు జాగ్రత్త, నలుగురిలో ఉన్నప్పుడు మాటలు జాగ్రత్త. సంతృప్తి అన్ని సంపదల కంటే ఉన్నతమైనది. ఏది దానంతటా అది మన దగ్గరకు రాదు, శోధించి సాధించాల్సిందే. రెక్కలొచ్చాయి కదా అని ఆకాశమంతా నాదే అనుకోకూడదు. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు. ఎన్ని జన్మలెత్తిన అమ్మ రుణం తీరదు. ఐకమత్యమే మహాబలం. ఒక్కరైతే ఒంటరే, ఒక్కటైతే ఉప్పెనే. దేశ భాషలందు తెలుగు లెస్స. మానవ సేవయే మాధవ సేవ. కృషితో నాస్తి దుర్భిక్షం.